స్వామి శరణం, స్వామి శరణం. ABAP trust వారు నీలక్కల దగ్గరలో ఉన్న మన ఆంధ్ర స్వాములకి, దూరం నుంచి వచ్చే స్వాములందరికీ అన్నదానం కల్పించడం జరిగింది. నెల్లూరులో ఉన్నటువంటి వెంకటేశ్వర గురుస్వామి ఆధ్వర్యంలో ఏబిఏపి వాలంటీర్ ఆయన ఆయన ద్వారా ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇక్కడ వసతులు అన్నీ ఉండడానికి కూడా కుదరడం జరిగింది. ఆయన మాటల్లోనే మనం ఒకసారి విందాం. స్వామి, హిందూ సనాతన ధర్మాన్ని అందరూ కాపాడాలని కోరుకుంటున్నాను.
ఏం పేరు స్వామి? రామారావు స్వామి గారు వచ్చి ఇప్పుడు మా ఒక అఖిల భారతీయ ధర్మ ప్రచార సభ అన్నదాన సమాజం దగ్గర మాతో కలుసుకొని మాట్లాడారు.
ఆ! యాహ్!
వారికి కూడా మేము పాదసేవ చేసుకొని ఇలాంటి భక్తులు ఎల్లవేళలా ఈ అయ్యప్ప స్వామికి జన్మ జన్మలకు సేవ చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. కాబట్టి ఎవరైనా ఈ పాదయాత్రలు కానీ ఎవరైనా పోయేటప్పుడు ఎరుమేలికి పోయేటప్పుడు ఇరవై కిలోమీటర్ల ఆపోజిట్లో ఉంది, నీలకల్లికి ఏడు కిలోమీటర్ల ఆపోజిట్లో ఉంది ఇది. కాబట్టి ఈ సెంటర్ ఎవరైనా కనుక్కొని ఉచిత అన్నదాన సమాజం స్వామి ఉదయం ఆరు గంటల నుంచి టిఫిన్ అల్పాహారం ఉంది పదకొండు గంటల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు భోజనం ఉంటుంది స్వామి.
ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. బాత్రూమ్ ఫెసిలిటీ.
ఇక్కడ భిక్ష కార్యక్రమం సాయంకాలం ఆరు గంటల నుంచి రాత్రి పది పదకొండు దాకా.
మీకు బాత్రూమ్ ఫెసిలిటీ కూడా ఎవరన్నా యూజ్ చేసుకుని.
నాలుగు నాలుగు బాత్రూమ్ స్పెషాలిటీ ఉంది స్వామి అక్కడ, అది కనిపిస్తుంది కదా. అవన్నీ కూడా ఇప్పుడు ఇంకా ప్రిపేర్ జరుగుతూ ఉన్నాయి. ఇదిగో ఇది కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. పైది కూడా పై అంతస్తు పోయిన సంవత్సరం కింద అంతస్తు అయింది, ఈ సంవత్సరం పైది కూడా చేస్తున్నారు స్వామి. ఇంకొక నాలుగు రోజులు ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది. మేమందరం తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక అన్ని స్టేట్ల నుంచి కూడా మేము ఇక్కడ ఉచిత సేవ చేసేదానికి సిద్ధంగా ఉన్నాం స్వామి అయ్యప్ప తరఫున. కాబట్టి అయ్యప్పకి సేవ చేసే మహానుభావులు ఎవరైనా వాళ్ళు జన్మ జన్మలు రాసి ఉంటేనే ఇక్కడికి రాగలరు స్వామి, అంత తేలికైన విషయం కాదు. మేము నెల్లూరు నుంచి నేను ఒక్కనే ప్రతి సంవత్సరం వచ్చేసి ఇక్కడ సేవ చేసుకుని వెళ్తున్నాను. పోయిన సంవత్సరం కూడా మీ అన్ని రాష్ట్రాల నుంచి కూడా వాళ్ళు వచ్చేసి ఏ ఊరు స్వామి మీద అంటే మాది నెల్లూరు స్వామి అని చెప్పాను. నెల్లూరు నుంచి మీరు ఒక్కరే రాగలిగారండి, మీకు ఎంత అదృష్టం స్వామి, అయ్యప్ప దగ్గర సేవ చేస్తున్నారు ఈ అడుగులు అని వాళ్ళు కూడా మమ్మల్ని ఎంతో అభినందించారు స్వామి. హైదరాబాద్ నుంచి రమణ గురుస్వామి గారు వచ్చారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండేసి మళ్ళా విశాఖపట్నం నుంచి కూడా ఒక పాదయాత్ర చేసుకుంటూ వాళ్ళ అమ్మవారి టెంపుల్లో ఆయన ఆ స్వామీజీ ఒక ఆయన వచ్చాడు. వాళ్ళని కూడా ఇక్కడ పండు పెట్టి మేము ఇక్కడ టిఫిన్ అవన్నీ నైట్ పెట్టి ఉచితంగా ఇక్కడ అన్ని సేవలు చేసుకుని వాళ్ళ పాద సేవ చేసుకుని తర్వాత శబరిమల పంపించాము. పంపించిన తర్వాత అక్కడ కూడా వాళ్ళు ఫ్రీగా మళ్ళీ వాళ్ళని వేరే రూట్లో ఫ్రీ దర్శనానికి పంపించారు స్వామి.
స్వాములు ఉచితంగా సేవ చేయాలన్నా, లేదంటే ఏదైనా సహాయ సహకారాలు అందించాలన్నా నెల్లూరు వెంకటేశ్వర గురుస్వామిని మీరు సంప్రదించవచ్చు.